కమిటీ సభ్యులకి, మండల కమిటీ సభ్యులకి, అలాగే అసెంబ్లీ మండల కార్యవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎవరైతే పార్టీ కార్యవర్గ సభ్యులుగా అలాగే పార్టీ కమిటీల్లో నియమితులయ్యారో వాళ్ళందరినీ శుభాభినందనలు తెలియజేస్తూ, పార్టీ కార్యక్రమాల పట్ల, పార్టీ ఇచ్చే పిలుపు పట్ల, రాబో రోజుల్లో పార్టీ యొక్క దిశానిర్దేశాన్ని అనుగుణంగా ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఈ పార్టీ కమిటీలన్నీ ప్రజలతో మమేకమై ప్రజా పోరాటాలకు ప్రభుత్వం మీద సిద్ధం కావాలి. రాబో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు వచ్చినా, అంతకు ముందే జమిలీ ఎలక్షన్లు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఏ విధంగా సన్నద్ధం కావాలని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేయడానికి ఈరోజు హిందూపూర్ పార్లమెంట్ పరిశీలకులైనటువంటి రమేష్ రమేష్ కుమార్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి ముందుగా ప్రణీత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఈ గడిచిన సంవత్సరంలో అన్ని రంగాల్లోనూ ఫెయిల్ అయింది. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈ రాష్ట్రం దేశంలోనే అభివృద్ధి చెందుతోంది, అగ్రగామి రాష్ట్రంగా ఎల్లో మీడియాలో వార్తలు ఇచ్చుకుంటా ఉన్నారు. అభివృద్ధి అనేది ఎక్కడ జరుగుతూ ఉందంటే, చంద్రబాబు నాయుడు గారు, తన తనయుడు లోకేష్ బాబు గారు, కూటమికి చెందిన ఎమ్మెల్యేలు అభివృద్ధి చెందుతున్నారు తప్ప రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఎక్కడ అభివృద్ధి చెందడం లేక అంత పాతాళానికి వెళ్ళిపోతా ఉంది ఈ యొక్క కూటమి యొక్క పరిపాలన తీరుతో అని చెప్పేసి స్పష్టంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఈరోజు ప్రణీత్ రెడ్డి అన్న గారు మాట్లాడడం జరుగుతూ ఉంది. కేసులు ఎవరు పెడతారంటే ప్రతిపక్ష నాయకులు కాదు, అధికారులు పెడతా ఉన్నారు అని. అధికారులు కూడా ఒక విషయం ఆలోచించాలా, ప్రభుత్వం అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ మీ ఉద్యోగం మాత్రం ముప్పై సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ మా ప్రభుత్వం వస్తే మీరు ఉద్యోగం చేసుకోవాలా? ఈ విషయం గురించి ఆలోచించి ఉద్యోగాలు చేస్తే ఉద్యోగస్తులకు మంచిది, లేదంటే వాళ్ళెవరో చేసే తప్పుకు ఉద్యోగస్తులు టార్గెట్ అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నల్లచెరువు మండల కన్వీనర్ రవికుమార్ రెడ్డిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా పార్టీ పదవులు అనేది అపోజిషన్లో ఉన్నప్పుడు అనేక చోట్ల కొంతమంది కార్యకర్తలు ఒక అడుగు వెనక్కి వేస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఈ పదవులు తీసుకొని ప్రత్యర్థులు అవుతామేమో, టార్గెట్ అవుతామేమో అని. కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సంగతి నాకు తెలియదు, కానీ కదిరి నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నంత పోటీ ఇంకెక్కడా లేదు పదవుల కోసం. పదవులు పంచడంలో మక్బూలన్నకు ఎదురైన ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. పదవులు అనేటివి పదవులు వచ్చిన వారు మాత్రమే గొప్పవారు కాదు. పదవులు రాకపోయినా పార్టీ జెండా కోసం, నాయకుడి కోసం పనిచేస్తున్న వారు పదవులు రాని వారి కన్నా గొప్పవాళ్ళు. ఎందుకంటే పదవి అనేది ఒక పూల అలంకరణ కాకూడదు. పదవి అనేది మనం తీసుకున్న పదవికి న్యాయం చేయాలా, స్వార్థకం చేయాలా. ఎందుకంటే అనేక చోట్ల అనేక మండలాల్లో కానీ పట్టణంలో కానీ పదవులు వచ్చిన వారికన్నా సమర్థవంతమైన నాయకత్వం ఉంది. కానీ అవకాశాల దృష్ట్యా, అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా, కుల సమీకరణల దృష్ట్యా కొంతమందికి పదవులు రాకపోయి ఉండొచ్చు. కానీ భవిష్యత్తులో పార్టీ అందరికీ వాళ్ళ సామర్థ్యాన్ని గుర్తించి, వాళ్ళ నాయకత్వాన్ని గుర్తించి అవకాశం ఇచ్చే అవకాశాలు దండిగా ఉన్నాయి. అందుకోసమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకత్వం కానీ కార్యకర్తలు కానీ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వెనక్కి తగ్గే పరిస్థితి కనపడడం లే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం, కదిరిలో మక్బూలన్న గారి మీద, రాష్ట్ర నాయకుల మీద, జిల్లా నాయకుల మీద గారి ఉన్న నమ్మకం, ఈ నమ్మకం అనేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా కదిరి నియోజకవర్గం నుంచి మక్బూలన్నను ఎమ్మెల్యేగా, రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేంత వరకు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కదిరి పట్టణంకి ప్రపోజల్స్ అయితే అన్నీ పంపించేశాం. ఇంకా కమిటీలు ఫైనలైజ్ అయ్యి రాలేదు. కమిటీలు ఫై